ఏదో ఒకటి టైంపాస్ వీడియోలు చూడటం, టైంపాస్ న్యూస్ చూడటము, ఎంటర్టైన్మెంట్ చూడటము, అలా టైం అయిపోతుంది అయిపోతుంది, అర్ధరాత్రి అయిపోతుంది. ఒక్కోసారి నిద్ర తెలిపి ఇంకా 2, 3 కూడా అయిద్ది తెలియకుండా. అదంతా ఎందుకు? ఒకవేళ మేలుకొని ఉంటే ఇలా దైవానికి సంబంధించి మేలుకుంటే ఇంకా మంచిది కదా అనే ఉద్దేశంతో ఇది మొదలుపెట్టిందన్నమాట. ప్రధానంగా నెట్ ఉండి ఫోన్లు ఉన్న వాళ్ళకి అలా టైం వేస్ట్ అవుతూ ఉంది. మనకి వ్యాస మహర్షి, వశిష్ఠుడు లాంటి వాళ్ళు, నారద ముహమ్మద్ లాంటి వాళ్ళు, ఎంతోమంది మునులు, తపశ్శక్తి పొందిన వాళ్ళందరూ కొన్ని స్తోత్రాలు ఇచ్చారు. వాటి వలన ఈ ఫలితాలు వస్తాయి వింటే అని చెప్పి. అట్లా ప్రతిరోజు వినడానికి ఆ టైం కేటాయించవచ్చు, ధ్యానానికి, జపానికి.